Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సండే స్పెషల్గా ఈరోజు నేను చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా రైసు, చపాతీ, రోటీకి కాంబినేషన్గా ఈరోజు నేను చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. మరి చికెన్ కర్రీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోండి. స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకోండి. మరొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనం వేసుకున్న పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఆనియన్, పచ్చిమిర్చి అన్నిటినీ కూడా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ను వేసుకోండి. నేను కిలో చికెన్ను వేసుకుంటున్నాను. అలాగే చికెన్కు రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకోండి. అలాగే చికెన్కు సరిపడా 2 స్పూన్ల కారాన్ని వేసుకోండి. నేను 2 స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా మనం వేసుకున్న ఉప్పు కారం చికెన్ ముక్కలకు పట్టే విధంగా ఇలా చికెన్ను బాగా కలుపుతూ స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ను ఇలా ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ మనకు ఇంకా ఉడకడం కోసమని ఇలా మూత పెట్టుకుని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది. మరి చికెన్ నుంచి ఇలా వాటర్ బయటికి వచ్చాక ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చికెన్ను ఇలాగే ఫ్రై చేస్తూ ఉండండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ఈ విధంగా చికెన్ మనకు రెడీ అయ్యాక చికెన్ మనకు మెత్తగా ఉడకడం కోసమని ఒక 2-3 గ్లాసుల వాటర్ను వేసుకొని మరొకసారి చికెన్ను కలుపుకొని స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని చికెన్ను ఉడకనివ్వండి. 2 నిమిషాల తర్వాత చికెన్ మనకు మెత్తగా ఉడికిపోయింది. మరి చికెన్ ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కొబ్బరి ఎల్లిపాయ పొడిని వేసుకొని కలుపుకోండి. కొబ్బరి పొడిని వేసుకుంటే చికెన్ మనకు గ్రేవీ గ్రేవీగా వస్తుంది. అందుకోసమని కొబ్బరి ఎల్లిపాయ పొడిని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. చికెన్ను ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులోకి లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే చికెన్ కర్రీలోకి కొద్దిగా కరివేపాకును వేసుకోండి. చికెన్ కర్రీ మనకి ఇలా గ్రేవీ గ్రేవీగా రెడీ అయ్యాక ఒక స్పూన్ గరం మసాలా అలాగే కరివేపాకును వేసుకొని చికెన్ను మరొకసారి కలుపుకొని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే మనకు చికెన్ కర్రీ గ్రేవీ గ్రేవీగా రెడీ అయింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ కర్రీలోకి లాస్ట్గా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సండే స్పెషల్గా చికెన్ కర్రీ వేడివేడిగా రెడీ అయింది. మరి ఈ చికెన్ కర్రీ ఈ గ్రేవీకి కాంబినేషన్గా రైసు, రోటీ, చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.